నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ dasari vignan గారు ఉన్నారు. నమస్తే సార్. సార్, నిన్న ఎర్రగడ్డ మానసిక వికలాంగుల హాస్పిటల్లో అంటే తెలంగాణ ఫార్మేషన్ డే పురస్కరించుకొని ఏదో స్వీట్ చేసి అక్కడ ఉన్న వాళ్ళందరికీ పేషెంట్స్కి పెట్టడం వల్ల ఒకరు చనిపోవడం, అందరికీ కూడా అస్వస్థత అనేది జరిగింది. అసలు ఏం ఫుడ్ పెట్టారు? నిజంగా ఇప్పుడు మిగిలిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
తెలంగాణ ఫార్మేషన్ డే గవర్నమెంట్కి సంబంధించిన అన్ని బిల్డింగులలో ఏదో ఒక సెలబ్రేషన్ చేసుకుందాం అనుకున్నారు. ఖైదీలకు కూడా పాపం ఏదో ఇచ్చుంటారు చంచల్గూడలో నన్ను అడిగితే. ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే మానసిక వికలాంగులు కదా, పాపం వాళ్ళకి ఏమీ తెలియదు. వాళ్ళకి జెండా పండుగ తెలియదు, దసరా దీపావళి తెలియదు, ఎందుకు పైన అవన్నీ పేలుతున్నాయో తెలియదు, ఎందుకు వాళ్ళు రంగులు చల్లుకుంటున్నారో తెలియదు. మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళని కొంచెం మనం సమాజంలో చూసుకోలేని వాళ్ళని, బాదరాబందీ లేని వాళ్ళని కొంచెం అక్కడ పెట్టారు. పాపం ఎర్రగడ్డ మానసిక వికలాంగులు వీళ్ళంతా తెలంగాణ ఫార్మేషన్ డే కదా, వాళ్ళందరికీ ఏదన్నా నోరు తీపి చేయండి అని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక మెసేజ్ వెళ్ళింది. ఆ మెసేజ్తో పాటు సరిపడా చిల్లర కూడా వెళ్ళాయి. చిల్లర అందుకున్న మనుషులు ఏం చేస్తారంటే కక్కుర్తి పడతారు. ఇక్కడ వీళ్ళు కక్కుర్తి పడ్డారని నేను అనట్లా, కొంతమంది కక్కుర్తి పడి అరాకొరాగా ఏదో నాసిరకమైనవి తెచ్చి పెట్టే వాళ్ళు ఉంటారు. కొంతమంది నిజంగా మంచివి కొందాం అనుకున్నా సరే షాపుల్లో వాళ్ళు కొనేవి నాసిరకమో కాదో వీళ్ళకి తెలియకుండా కూడా అమాయకంగా కొనే వాళ్ళు ఉంటారు. ఈ విధంగా జరిగే ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఏంటి, వీళ్ళు పాయసం వండి పెట్టారు పరమాన్నం చక్కగా. నువ్వు పాలు ఎక్కడి నుంచి తెచ్చావు, షుగర్ ఎక్కడి నుంచి తెచ్చావు, అన్నం ఎక్కడి నుంచి తెచ్చావు, నెయ్యి ఎక్కడి నుంచి తెచ్చావు, డ్రై ఫ్రూట్స్ ఎక్కడి నుంచి తెచ్చావు, నోబడి నోస్. బట్ ఓవరాల్గా జరిగింది ఏంటి, వీళ్ళందరికీ వాంతులు, విరోచనాలు, కింద పడి మీద పడి కొట్టేసుకుంటున్నారు. ఎవరికి ఏం జరుగుతుందో తెలియట్లా. అందులో హాస్పిటల్కి జాయిన్ చేస్తే భూపాలపల్లికి చెందినటువంటి ఒక అబ్బాయి చనిపోయాడు. ఆ పిల్లోడు ఎవరా అంటే ఒక సంవత్సరం క్రితం పోలీసులు జాయిన్ చేశారు ఆయన్ని, మెంటల్లీ బాగాలేడు అని. ఇప్పుడు బాగా అయ్యాడు. బాగా అయిన తర్వాత రిలీజ్ చేయాలి. రిలీజ్ చేస్తే ఆయన ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఆయనకి ఎవరు లేరంట. అయ్యో మరి ఏంటి, ఏం చేయాలి? కొన్నోళ్ళు అక్కడే ఉంచుతారు సంరక్షణ గృహంలో. తర్వాత ఏదైనా ప్రభుత్వానికి సంబంధించి ఏమైనా వృత్తి విద్యా కోర్సులు ఉంటాయి కదా, దాంట్లో చేర్పిస్తారు. ఫ్రీ హాస్టల్, ఫ్రీ ఉండి ఏవో నేర్చుకుంటారు వాళ్ళు, ఎడిటింగో లేకపోతే రిపేర్లో. తర్వాత వదిలేస్తారు సమాజం మీదకి. ఈ రకంగా ఉంటుంది. ఇట్లా ఆయన ఆ పిల్లోడు, బట్ ఆయనే చచ్చిపోయాడు.
ఆ తర్వాత మిగతా 70 మందికి అసలు ఏం జరుగుతుందో తెలియదు. వాళ్ళకి ఇట్లా చూస్తూ ఉంటారు, అందరు వాంతులు విరోచనాలు చేసుకుంటారు, మా అందరికీ ఏదన్నా అయిపోయిందేమో అని చెప్పేసి ఇంకా కొత్తగా డిస్టర్బ్ అయిపోతారు. అలా కూడా ఉంటుంది. అక్కడ కనుక్కుంటే ఏంటంటే ఆర్ఓ వాటర్ కూడా కొంచెం ఏదన్నా ఇబ్బంది పెట్టిందేమో అని ఇంకొక news ఉంది. ఆర్ఓ వాటర్ ఉంటాయి, ఫిల్టర్ వాటర్. వీళ్ళందరూ బిందెలు బిందెలు తెచ్చి అక్కడ పెట్టుకోవాలి. తాగి అయిపోయిన తర్వాత మళ్ళీ పట్టుకోవాలి. అది క్లీన్గా లేకున్నా కూడా సమ్ టైమ్స్ వస్తాయి. ఆర్ఓ వాటర్ ట్యాంక్ క్లీన్గా లేకపోయినా, లేదా ఇంకేమన్నా అయిందా, నువ్వు పరమాన్నం బాగానే చేసి ఉంటావు, పాలు ఏమన్నా ఎక్స్పైరీ అయ్యాయా, లేదు సేమియా రైస్ ఏమన్నా సగ్గుబియ్యం లాంటి ఎక్స్పైరీ అయ్యాయా, no even you don't know that. Dry fruits ఏమన్నా ఎక్స్పైరీ అయ్యాయా, తక్కువకి వచ్చాయి కదా అని చెప్పి.
లేకపోతే ఎవరైనా కావాలని చేసి ఉండొచ్చేమో.
ఏ చిచ్చిలే, మరి అలా మానసిక వికలాంగుల మీద కూడా కావాలని చేసేవాడు ఉంటే వాడిని అసలు మనిషి అనరు, అంతకు మించిన మృగం ఇంకోటి ఉండదు.
అంటే అక్కడున్న అధికారుల మీద ఏదన్నా ఇరికించాలని చేసి ఉండొచ్చు కదా.
ఉంటారు కానీ బట్ వాళ్ళని ఇరికించడానికి ఇట్లాంటి వాళ్ళని ఇబ్బంది పెడితే మట్టి కొట్టుకుపోతారు. నెక్స్ట్ పోనీ నెయ్యి, కల్తీ నెయ్యి ఏమన్నా, ఇవన్నీ చూసుకోవాలి. సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నా. కొన్నిసార్లు ఇప్పుడు నువ్వు కెచప్లు తీసుకుంటావు కదా ఫ్రైడ్ రైస్కి వెళ్ళినప్పుడు, కెచప్ ఉంటుంది ఇంత, అది అయిపోయిన తర్వాత అయిపోదు, లాస్ట్ ఇంతకు వస్తుంది. ఏం చేస్తాడు వాడు? మళ్ళీ ఫిల్ చేస్తాడు, మళ్ళీ సగం అయిపోద్ది, మళ్ళీ ఫిల్ చేస్తాడు. ఓకేనా? బాగా గమనించు. Ketchup shelf life best before 12 months 6 months ఉంటుంది, ఆర్ 4 months what ever. ఈ కిందిది పాడే సంవత్సరం అయ్యిద్ది, వాడు కడగడు, అయిపోయిన కొద్ది అందులో నింపుతా ఉంటాడు. ఈ చుట్టుపక్కల చిన్న చిన్న బేకరీస్లో అవే జరిగేవి రెగ్యులర్గా. వీలైతే శాషెట్ తీసుకోండి, లేదా తినడం మానేయండి.
అవును.
వాడు మానాడు. ఇప్పుడు అదేంటి అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చిందా మొత్తం పడేసి మళ్ళీ దాన్ని స్టెరిలైజ్ చేసి వేడి నీళ్ళల్లో ఆరబెట్టి నీట్గా మళ్ళీ కొత్త పొట్లం పోయాలి. వాడు ఎవ్వడు పోయట్లా, బాగా గుర్తుపెట్టుకో. అందుకని చాలామంది ప్రాణాలు పోతాయి. నీకు తెలియదు ఏమైద్దో ఇంటికి వెళ్ళాక, ఫుడ్ పాయిజన్ అంటావు, బయట ఏదో తినన్నా అంటావు, ఆ పఫ్ తిన్నందుకు అంటావు, లేకపోతే ఆ కేక్ తిన్నందుకో, లేకపోతే దీనికంటావు. బట్ అసలు విషయం ఇది. నెక్స్ట్ మళ్ళీ లూజుగా దొరికితే తక్కువ రేటుకు వస్తాయని సూపర్ మార్కెట్స్కి వెళ్తారు. త్వరగా పాడయ్యేవేంటో తెలుసా? శనగపిండి, మైదాపిండి, బియ్యపిండి. బియ్యపిండి అయితే 1 month దాని షెల్ లైఫ్ మోస్ట్లీ. అదృష్టం ఏంటంటే అది స్మెల్ తెలుస్తుంది, పాడైపోతాయి. శనగపిండి తెలియదు, నీకు చెప్పదు అది నేను పాడయ్యాను అని. 3 months తర్వాత శనగపిండి నువ్వు ముడితే అది ఇంక విషయమే, అది చాలా త్వరగా పాడవుతుంది. అండ్ ఇప్పుడు చూడు సూపర్ మార్కెట్లో I mean ఇంత ఇట్లా పోసి అమ్ముతారు పెద్ద పెద్ద దాంట్లో, అడుగు పట్టిందంటే వాడు మళ్ళీ ఇంకో బస్త పోస్తాడు.
అదంతా తీసి దులిపి మళ్ళీ తుడిచి కొత్తది దాని ఎక్స్పైరీ డేట్ చూసి పోయాలి. ఎప్పుడు పోసావో ఆ డేట్ రాయాలి. తర్వాత ఆ బస్తా డేట్ ఈ డేట్ చూసుకొని మళ్ళీ అదంతా పడేసి మార్చాలి. ఎవరూ చేయట్లేదు అది. అండ్ ఇట్లాంటివి ఒకటి కాదు రెండు కాదు, బోల్డ్ అన్ని ఎగ్జాంపుల్స్ బయట తినే ఏ ఫుడ్కైనా సరే. సో ఒకటి పాడైంది అంటే ఇంకంతే, అన్నీ పాడవుతూ ఉంటాయి. అండ్ ఆవకాయలు బేసిక్గా నూనె తేలి ఇంట్లో ఉంటేనే సెట్గా ఉంటాయి, కొంచెం ఎండిపోతే బూజులు పడతాయి. కానీ మెస్సులకి వెళ్తాం, చిన్న చిన్న మెస్సులకి ఇంత కప్పుల్లో పెడతారు, మొత్తం డ్రై అయిపోయి ఉంటుంది, బట్ బూజు ఉండదు. వాడు ఏం చేస్తాడంటే బూజు పట్టిందంతా తీసేసి ఆ పచ్చడి అందులో వేసి మీకు పెడతారు, మీరు అవే తింటారు. దానివల్ల చిన్న ఫుడ్ పాయిజన్, చిన్న చిన్న ఫుడ్ పాయిజన్స్ ఇప్పుడు చిన్నవే, ఫ్యూచర్లో అవి పెరిగి క్యాన్సర్ సెల్స్ అవుతాయి, మల్టీ ఆర్గానిక్ ఫెయిల్యూర్స్ అవుతాయి, ఇవన్నీ మనకు తెలియదు. సరే, ఇప్పుడు ఏం జరిగింది, డ్రై ఫ్రూట్స్ కొనేటప్పుడు ఇప్పుడు ఇది డొనేషనే కదా, ఫ్రీ క్వాలిటీ ఎందుకు ఇస్తావు నువ్వు? మన ఇంటి గృహప్రవేశమో లేకపోతే పెళ్ళో పెడాకులో అనుకుంటే మనం ఏదో మంచిగా తెచ్చి ఇంప్రెషన్ కోసం ట్రై చేస్తాం. ఇది వాళ్ళు ఎవడికి చెప్తారులే అనే ఈ మెంటాలిటీతో ఈ డ్రై ఫ్రూట్స్ని ఆ పలుకులు పలుకులు తక్కువకి వచ్చేస్తాయి కదా, కిలో 300కో 250కో అవి తెచ్చి కలిపేస్తారు. కొన్ని డ్రై ఫ్రూట్స్ చేదు వస్తుంది ఎప్పుడన్నా తింటే, మీకు గుర్తుందా?
అవును. అవును.
అది ఎక్స్పైరీ అయిన డ్రై ఫ్రూట్ చేదు వచ్చిందంటే పాడైపోయింది, తినొద్దు దాన్ని. అట్లా ఇవన్నీ వేసేసి పిల్లలకు పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళు పాపం తెలియక తింటారు. కొంతమంది క్యాటరింగ్ ఏజెంట్లు కూడా అలాగే చేస్తారు పెళ్లి ఫంక్షన్లలో తక్కువకు వస్తాయని. ఇంకోటి బాగా గుర్తుపెట్టుకోండి, ఇందాక చెప్పిన శనగపిండి ఎగ్జాంపులే మళ్ళీ చెప్తా. నీకు ఇంటికంటే కేజీ మ్యాక్స్ ఆ పొట్లం వెనకాల ఎక్స్పైరీ డేట్ చూసుకుంటాం. కాకపోతే ఈ క్యాటరింగ్ ఆర్డర్స్ చేసేవాళ్ళు, బయట టిఫిన్ సెంటర్స్ వాళ్ళు బస్తాలు కొంటాడు. ఆ బస్తా మీద ఎక్కడో ఉంటుంది ప్రింట్, వాళ్ళకి తెలియదు, అంత నాలెడ్జ్ కూడా ఉండదు. బస్తా బస్తా తెచ్చి ఓ 6 బస్తాలు వేసేస్తాడు. మొదటి 3 బస్తాలు వేసేసరికి కింది 3 పాడైపోతాయి. బట్ ఈవెన్ దో నీకు అవే పునుగులు అవే బజ్జీలు వేసి పెడతా ఉంటాడు. కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్. అంటే సమయం సందర్భం వచ్చింది కాబట్టి ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది. ఎర్రగడ్డ విషయానికి వస్తే కావాలని చేస్తే మాత్రం అది మహాపాపం, అంతకుమించింది ఇంకోటి ఉండదు. పోనీ ఏదో పొరపాటున ఏమైనా జరిగి ఉంటే ఇంకేం చేయలేము మనం దాన్ని.